కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందులోనూ చంద్రబాబు నాయుడు గారు అంటే ఏర్పాట్లు ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు ఏంటి?
ఏర్పాట్లయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇంతకుముందు 5 ఏళ్ళు చూసాం మేము గతంలో, చాలా బాగుండేవి. ఎక్కడికక్కడే లైన్ కానీ మెయింటైన్ చేయడం కానీ చాలా బాగుండేది. నేను గతగా 32 ఏళ్ళుగా వస్తున్నాను అమ్మవారి టెంపుల్కి, నవరాత్రులకి. అయితే 5 ఏళ్ళ నుంచి చాలా విసిగిపోయాం. టెంపుల్ అంటే భయం వేసింది. అలాంటిది ఈ సంవత్సరం హ్యాపీగా నడుచుకుంటూ వెళ్తున్నాం.
అవును. సో
నడిచినా పర్వాలేదు, రూల్స్
ఏర్పాట్లు కానీ అక్కడ మన మనోభావాలు కానీ దెబ్బతీయకుండా జాగ్రత్త అమ్మవారిని కళ్ళారా చూసుకునే అవకాశం కలగాలి.
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయండి, చాలా బాగుందండి. చాలా చాలా మేము
చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉందమ్మా? ఆయన పరిపాలన అంటే నమ్మకం ఉందా?
చాలా చాలా నమ్మకం ఉందండి. ఆయన ప్రజల నాయకుడు, ఆయన ప్రజల కోసమే వచ్చిన నాయకుడు. 100కి 100% నేనైతే చెప్పగలను. చాలా చాలా బాగుందండి.
కానీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ కేవలం రాజకీయ కక్ష పూరితంగా ఆయన ఇంకా ఈయన ఏం చేయడు, సూపర్ 6 పథకాలు అమలు అది ఇది అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్తే చేస్తారంటారా?
ఖచ్చితంగా చేస్తారండి ఆయన. కాకపోతే బట్ ఏంటంటే ఆయనకి అనుకోని సమస్యలు ఒకటి అనుకుంటే ఇంకోటి వచ్చి పడ్డాయి.
అవును అవును.
దానివల్ల ఆయన ఏది చెయ్యాలో ఏది చేయకూడదు అనే టైం కూడా లేదు ఆయనకి.
మొన్నటి వరకు వరదలు కానీ.
ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి.
అవును.
ప్రజలు నన్ను అడిగితే కొంచెం ఓర్పుతో, ఓపికతో, పక్క వాళ్ళ మాటలు వినకుండా ఎవరు మంచి నాయకుడో ఎవరు చెడ్డ నాయకుడో మనం తెలుసుకొని చేయగలిగితే చాలా చాలా మంచిది.
సో మీరైతే పూర్తి నమ్మకం ఉంది మీకు చంద్రబాబు నాయుడు గారి మీద?
చాలా చాలా నమ్మకం ఫ్యూచర్లో అండి. మన జనరేషన్కి అవసరం లేదు, ఫ్యూచర్ జనరేషన్కి చాలా చాలా అవసరం. ఆయనే కాదండి, వాళ్ళ అబ్బాయి కూడా ఇంకా అవసరం. ఎందుకంటారంటే ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అయ్యుండి IT రంగాన్ని ఎలా నడుపుతున్నాడో మనకు అందరికీ తెలుసు ప్రస్తుతానికి.
అవును.
ఫ్యూచర్ జనరేషన్కి అయితే మాత్రం ఆయన చాలా చాలా ఉపయోగపడతాడు.
ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చాక ఏర్పాట్లు కానీ
మేము ఆయన రావాలని దండం పెట్టుకున్నాం, ఆయన వచ్చాడు చాలు మాకు, అంతే.
అందరూ మీరే కాదు ప్రతి ఒక్కళ్ళు ఆయన రావాలి.
ఆయన కోసమే దండం పెట్టామండి, ఎందుకంటే ఆయన చేసే మంచితనం అది, అందుకని
ఎందుకమ్మా ఎందుకు పెట్టుకున్నారు తను? ఎందుకు పెట్టుకున్నారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఏదో చేశాను, బటన్ నొక్కాను బటన్ నొక్కాను అన్నాడు ఆయన కూడా.
ఆయన కావాలని నొక్కుకున్నాడు.
ఏమండి,
ఏమీ చేయలే, ఏం బటన్ నొక్కల.
ఏ బటన్ నొక్కలేదా?
బాబు గారు వస్తే ఏంటంటే అభివృద్ధి, సంక్షేమం అంతా బాగుంటుందండి. మేము కోరుకున్నాం మనస్ఫూర్తిగా బాబు గారు రావాలని కోరుకున్నాము. బాబు గారు వచ్చారు, మేము హ్యాపీగా దర్శనం చేసుకుని వచ్చాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భక్తుల మనోభావాల విషయం కానివ్వండి, లేకపోతే వాళ్ళ దర్శనానికి సంబంధించి కానివ్వండి, చేసిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటి అంటే ఏమేమి గమనించారు సార్ మీరు వెళ్ళేటప్పుడు గతంతో పోలిస్తే?
చాలా చాలా అద్భుతంగా ఉంది. అంత దర్శనం కూడా బాగుంది. వాలంటీర్స్ మంచి వర్క్ చేస్తున్నారు, డిపార్ట్మెంట్ మంచి వర్క్ చేస్తుంది, అట్లాగే స్టాఫ్ మంచి వర్క్ చేస్తుంది. మధ్యలో మజ్జిగ ఇస్తాం కానీ, పాలు ఇస్తాం కానీ, వాటర్ ఇస్తాం కానీ ఏ లోపం లేదు. మెయింటెనెన్స్ మాత్రం చాలా గొప్పగా ఉంది, చాలా బాగుంది.
సో పైన అలంకారం కానీ అమ్మవారిది
దర్శనం అలంకారం బాగుంది. దర్శనం కూడా చక్కగా మనం ఇష్టం వచ్చినట్టు చక్కగా చూడటానికి అవకాశం ఉంది. తోచేస్తాం కానీ, లేకపోతే లాగేస్తాం కానీ, ఇసుక్కుంటాం కానీ ఏం లేదు. చాలా గొప్ప, చాలా అద్భుతంగా ఉంది.
లడ్డు అంటే కొంచెం నేతి వాసన లాంటివి వస్తున్నాయి అన్నారు పైన,
ఉందండి. భోజనం కూడా నేతి వాసన వస్తుంది. లడ్డు స్వీట్ ప్రసాదం తిన్నాం, బాగుంది.
రుచికరంగా ఉందా సార్?
మంచి భోజనం పెట్టారు, మంచి ఐటమ్స్ వేడి వేడిగా చక్కగా చాలా బాగుంది.
సో
వాలంటీర్స్ కూడా స్వచ్ఛందంగా చాలా వర్క్ చేస్తున్నారు. కొన్ని స్వచ్ఛంద సంస్థలు వర్క్ చేస్తున్నాయి, అట్లాగే స్టూడెంట్స్ వర్క్ చేస్తున్నారు. చాలా బాగుంది, చాలా అద్భుతం.
సో గత ప్రభుత్వంతో పోలిస్తే ఏమైనా మార్పు గమనించారా?
ఖచ్చితంగా ఉందండి, ఉంది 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 ఉందండి.
ఉందా మార్పు? ఉందంటారా? ఏంటి మార్పు మీరు చూసిన మార్పు?
మార్పు ఏంటంటే ఈ గత ప్రభుత్వం అంటే ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు, కానీ అలాంటివి జరగకుండా ఇప్పుడు చాలా బాగుంది, చాలా బాగుంది.
అవును,
గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు జనాలు చాలా ఇబ్బంది పడ్డారు. దేనికంటే తాగడానికి నీళ్లు ఉండేవి కాదు, పిల్లలు చాలా ఇబ్బంది పడేవారు, నడుస్తానికి ఆటోలు అవి కూడా చాలా దూరంగా పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు. టికెట్లు కూడా 100 రూపాయలు, 300, 500 టికెట్లు పెట్టారు. కానీ మామూలు ఫ్రీ దర్శనానికి వెళ్ళిన వాళ్ళు అటు వెళ్ళినా కూడా పంపించకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి చాలా వెనక్కి పంపించేయండి, చాలా ఇదిగా చేసేవారు. ఇవాళ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చాలా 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 బాగుంది. అంటే వేరేం కాదు, ఇవాళ పిల్లలందరూ చాలా మంది వాళ్ళ ఫస్ట్ రోజైనా కూడా మేము 2:30కి వెళ్ళాము లైన్లోకి, మామూలు దర్శనానికి వెళ్ళాము. నేను కూడా ఫ్రీ దర్శనానికి వెళ్ళాను. కాకపోతే ఏంటంటే వాళ్ళ పిల్లలకు కూడా వేడి వేడిగా పాలు, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా మాకు కూడా అంటే వాళ్ళకు కూడా ఇచ్చి మంచినీళ్ళు, వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా సౌకర్యాలు ఇవన్నీ బాగా చేస్తున్నారే, బాగుంది.